Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు రోజున హైదరాబాద్లోని తుల్జాభవన్ యాగశాలలో తెలంగాణ ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ దౌలతాబాద్ వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో పంచకుండాత్మక కుబేర చండీ పాశుపత హోమాల కార్యక్రమము ఈ రోజు నుండి మూడు రోజుల పాటు జరగనున్నాయి. ఈరోజు అంగరంగ వైభవంగా కార్యక్రమాలు ప్రారంభమైనాయి. పద్నాలుగు, పదిహేను, పదహారు కార్యక్రమాలు జరుగుతాయి. పదహారవ తేదీన చండీ హోమము పూర్ణాహుతితో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. ఇక ఈరోజు ముందుగా గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాశన ఇత్యాది కార్యక్రమాలు వేద పండితులు అనిపెద్ది నరేష్ గారి ఆధ్వర్యంలో జరిగింది.
ప్రౌఢాయ నమః, ప్రౌఢాయ నమః, ఉత్తమాత్రే నమః, బలప్రదాయ నమః, వృద్ధాయ నమః, శాంత్యై నమః, భుక్త్యై నమః, కాంత్యై నమః, లక్ష్మ్యై నమః, ధ్యాత్యై నమః, స్మృత్యై నమః, దయాయై నమః, తుష్ట్యై నమః, పుష్ట్యై నమః, చిత్యై నమః, భ్రాత్యై నమః, మాత్రే నమః, క్షుధే నమః, చేతనాయై నమః, మధ్యై నమః, విష్ణుమాయాయై నమః, నిద్రాయై నమః, ఛాయాయై నమః, కామప్రపూరణ్యై నమః, నవదుర్గాయై నమః. భవస్య దేవస్య పత్న్యై నమః, సర్వస్య దేవస్య పత్న్యై నమః, ఈశానస్య దేవస్య పత్న్యై నమః, పశుపతేర్దేవస్య పత్న్యై నమః, రుద్రస్య దేవస్య పత్న్యై నమః, ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః, భీమస్య దేవస్య పత్న్యై నమః, మహతో దేవస్య పత్న్యై నమః, భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః. సాంగ పరివార మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి వనదుర్గాంబా శ్రీ మహాకామేశ్వరాం కరుణయా నమః. ఆవాహిత దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. ఆర్ద్రాం పుష్కరిణీ పుష్పవర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆ తర్వాత
హస్తౌ పాదౌ ప్రక్షాళయామి, గంధాదిమలం సమర్పయామి.
ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో నుండి ముప్పై మూడు జిల్లాల నుండి కూడా ధూపదీప నైవేద్య అర్చకులు ఇచ్చేసి నూట ఎనిమిది మంది గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ, రుద్ర, సుదర్శన మూలమంత్రాలే కాకుండా చండీ పారాయణాలు కూడా చేయడం జరిగింది.
భజంత్రి.
విశ్వాత్మానం పరాయణం. యచ్చ కించిజ్జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పిభా నాభ్యాముపరితిష్టతి. తంతదగ్నిం శిలామిశ్చ కోపిత్యాకోశసన్నిభం. విశ్వార్చిర్విశ్వతో ముఖ తిర్యగోర్ధ్వమతస్య సంతత. విద్యుల్లేఖేవ భాస్వరా పీతాభా
అశ్వత్థనౌతమా సబ్రహ్మసరిష్యే తస్సోక్షర పరమస్వరాట్ శ్రవణాయ కుర్మహే కామేశ్వరో why శ్రవణో దదాతు. యజ్ఞో why విష్ణుః విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. భవే భవేనాదిభవే భవస్సుమా. రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలప్రమదనాయ సర్వభూతరమణాయ నమో.
సప్త ప్రాణాః ప్రభవంతి తస్మాత్ సప్తార్చిషः సమిధः సప్త జిహ్వాः సప్త ఇమే లోకాయేషు చరంతి ప్రాణా గుహాశయా నిహితాः సప్త సప్త అతः సముద్రాగిరయశ్చ సర్వే స్మాస్యన్నంతే సింధవः సర్వరూపా అతశ్చ విశ్వా ఓషధయో రసాశ్చయేనైష భూతస్తిష్టత్యంతరాత్మా
తదనంతరం అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమము జరిగింది.
వైశ్వానరో న ఊర్జా పరావతः
అగ్ని అంటే సహజంగా అంటే అగ్గిపెట్టెతో ముట్టించి చేసేది కాకుండా సహజ సిద్ధంగా అగ్నిని పుట్టించి ఆ అగ్నిదేవునికి నమస్కరించి దాంతో హోమగుండాల్లో ఉన్నటువంటి ఆ దాన్ని వెలిగించి దాంతో ఆ అగ్ని ప్రజ్వల్ ప్రజ్వలింపచేసి అప్పటి నుండి హోమాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ముందుగా యాగశాల ప్రవేశం జరిగింది. ఆ తర్వాత అగ్ని ప్రతిష్టాపన జరిగి హోమాలు జరుగుతున్నాయి, మూలమంత్ర హోమాలు జరుగుతున్నాయి.
వైశ్వానర బ్రహ్మణే అరుణాజాయమానః తద్దేవాగో అభిషస్తేవంతో వైశ్వానర జాతవేదో వహిత్వా అస్మాకమగ్నే భగవత్సుధారయానామిక్షత్రమజరగో భవేయో అయంజయేమ శతినగో సహస్రణం వైశ్వానర వాచమగ్నే తవోతిభిः వైశ్వానరస్య సుమతౌ శ్యామరాజాహికం భువనానామభిశ్రీ వైశ్వానరో యతతే సూర్యేణ
అదేవిధంగా ఈ రోజున తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారు ధూపదీప నైవేద్య అర్చక సంఘం అభ్యర్థన మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, విశిష్ట అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా ఆమెకి పెద్ద ఎత్తున పూర్ణకుంభ స్వాగతంతో ధూపదీప నైవేద్య అర్చకులంతా కూడా ఘన స్వాగతం పలికినారు. విశిష్ట అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీమతి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమం అంతా చూసి ప్రాంగణం అంతా తిరిగి చాలా సంతోషపడింది. ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయడం అనేటువంటిది మామూలు విషయం కాదు. తెలంగాణ రాష్ట్ర సుభిక్షం కోసం, తెలంగాణ రాష్ట్రంలోని సబ్బండ వర్గాల మంచి కోసం పాలకులు, కార్మికులు, కర్షకులు, అన్ని రంగాల వారి సుభిక్షం కోసం తర్వాత రాష్ట్రంలో వర్షాలు పడాలని, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలన్న ఉద్దేశంతో తలపెట్టినటువంటి ఈ గొప్ప సంకల్పంతో తలపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి కావాలని చెప్పేసి ఆమె కూడా చాలా సంతోషంగా ఇక్కడ విచ్చేసి దాదాపు రెండు మూడు గంటల పాటు సమయాన్ని వెచ్చించింది.
మురళీధరనామధేయస్య ధర్మపత్ని సురేఖానామధేయవత్యాः శ్రేష్ఠానామ్న్యాः కే కృష్ణ పటేల్ నామధేయస్య అభిలాష నామధేయస్య సుస్మితా పటేల్ నామ్యాः సహకుటుంబానాం సపరివారాణాం సహోద్యోగినాం సకార్మికాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలప్రశాంత సిద్ధ్యర్థం మనోభీష్ట సిద్ధ్యర్థం మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతీ స్వరూపిణి చండీ పరాదేవతా ప్రసాదేన సంకల్పిత ఆచరిత ఉద్యోగే అధికతర వేతన పూర్వక ఉన్నత ఉద్యోగ పదవీ బాధ్యత యోగ్యతా సిద్ధ్యర్థం ధర్మ పరిపాలన యోగ్యతా సిద్ధ్యర్థం అఖండ అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం చండీ పరాదేవతా ప్రీత్యర్థం మానసికోపచార పూజాం కరిష్యే.
ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ధూపదీప నైవేద్య అర్చకులు ఇంత బాగా చేస్తారని నేను అనుకోలేదు అని చెప్పేసి చాలా సంతోషపడింది. ఆమె గోత్రనామాలతో అమ్మవారికి పూజలు చేసి
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శంఖచక్రగదే శూలం భజండైంద్రః శంఖం దదతే కరైశ్రణైన సర్వాంగపూజావృతాం ఏనాస్మద్విధిమాస్యపాదదుర్గాం దేవే మహాకాళికా యామస్తౌ సమిదే హరౌ కరణజో అంతుర్మదం కైటభం అక్షశంకరజో గణేశ భుజం పద్మంతరం గుండికా
హారతి ఇవ్వడం జరిగింది.
నీరాజనం కన్యాభిగమనీయ కాంతివర్ణం వందే
హారతి ఇవ్వడం జరిగింది.
మహాలక్ష్మీ మహాకాళి
మహాసరస్వతి
నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పాక్షతాంజలిం సమర్పయామి. యాని కాని చ పాపాని
ఈ తెలంగాణ రాష్ట్రం సుసంపన్నంగా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో అభివృద్ధి చెందాలని మీ యొక్క అనుమతితోటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ధూపదీప నైవేద్య అర్చక సంఘం వాసుదేవ శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ సంఘం ఈ యాగాన్ని తలపెట్టడం జరిగింది.
పూజా సమర్పయామి. చండీ పరాదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఈ తెలంగాణ రాష్ట్రం సుసంపన్న.
వేదాశీర్వచనం నూట ఎనిమిది మంది అర్చకులతో, వేద పండితులతో ఆమెకి వేద ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నిర్వహించినటువంటి సమావేశంలో కూడా పాల్గొన్నారు.
వేద ఆశీర్వాదం సార్.
దేనికి?
ద్వారా ఆయురారోగ్య.